తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N Gold Buyers.
Hi friends, welcome to my channel. Chinti రావడంతో బయటపడ్డ రోహిణి నిజస్వరూపం నిజం చెప్పమని రోహిణి తల్లిని నిలదీసిన బాలు. నిజంగానే చింటూ రావడంతో రోహిణి బండారం బయటపడబోతుందా? రోహిణి తల్లి బాలు నిలదీయడంతో నిజాన్ని బయటపెడుతుందా? అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనాకి తీసుకువచ్చిన బంగారపు గొలుసుని మీనా వాళ్ళ అమ్మ చేతికి ఇచ్చి ఇవి మీరే తీసుకువచ్చినట్టు చెప్పండి అని సుశీలమ్మ అయితే అంటూ ఉంటుంది. అదంతా కూడా ప్రభావతి చూసి వీళ్ళని ఎక్కడ అవమానించాలో అక్కడే అవమానించాలి అని ప్రభావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తరువాత మీనా తల్లి పార్వతి రోహిణిని అడుగుతూ ఉంటుంది, మీ అమ్మా నాన్న ఎక్కడా కనిపించలేదేంటి అని అడగడంతో వాళ్ళెవరూ రాలేదంటే అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, నాన్న ఫారిన్లో ఉంటారు అని రోహిణి అబద్ధం చెప్తుంది. అప్పుడే అది విని పార్వతి అయితే దిగులు పెట్టుకోకమ్మా, పెళ్ళికి వస్తారు కదా అని అంటూ ఉంటుంది. కొన్ని జీవితాలు అంతే అని అనేసి వెళ్ళిపోతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మీ నాన్న ఎక్కడా, మీ అమ్మ ఎక్కడా అని ఎందుకు ఇలా గుచ్చి గుచ్చి ప్రశ్నలతో చంపేస్తున్నారు అని రోహిణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీనాకి నల్లపూసలు గుచ్చే సమయం అవుతుంది. అయిన తర్వాత ఈ బంగారపు తాడని మీనా మెడలో వెయ్యండి, దీనికి పూసలు గుచ్చండి అని అంటూ ఉంటుంది మీనా తల్లి పార్వతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి పార్వతి దగ్గరికి వెళ్ళి ఏ నాటకాలు ఆడుతున్నారు, మా దగ్గర నుంచే ఈ బంగారపు తాడు తీసుకొని మీరు చేయించినట్టు నలుగురిలో బిల్డప్ ఇస్తున్నారా అంటూ అవమానిస్తుంది. అప్పుడే అది చూసిన సుశీల అయితే అవును అది నేనే ఇచ్చాను, ఇప్పుడేమైంది, ఎప్పుడైతే మీనా నా మనవణ్ణి పెళ్లి చేసుకుందో అప్పుడే మీనా నా మనవరాలు అయ్యింది, నా మనవరాలికి నేను చేయించాను, ఇది కేవలం నీకు దడిచి నీ నోటికి దడిచి నేను తనకి ఇవ్వలేదు, తన మీద పుట్టింటి వాళ్ళ చేతి మీద ఇస్తే అదొక తృప్తి అని నేను ఇచ్చాను అంతే, అందరి ముందు వాళ్ళ పరపతి పెంచాలని అనుకున్నాను, అయినా నీకులాగా మానవత్వం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరమ్మా, సాటి ఆడదాన్ని నలుగురు ముందు అవమానించడానికి నీకు సిగ్గుగా లేదా అంటూ బాలు అయితే ఇక ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. అప్పుడే సుశీల అయితే నువ్వు ఆగరా బాలు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక మాత్రం నువ్వు ఇలాంటి పనులు చేస్తే మాత్రం నేను తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది అని ప్రభావతికి వార్నింగ్ ఇస్తుంది సుశీల. నువ్వు వెళ్ళి పీటల మీద కూర్చో బాలు, ఆ బంగారపు తాడు నువ్వు తీసుకో మీనాక్షి, నల్లపూసలు గుచ్చు అని అంటూ ఉంటుంది సుశీల. మీనాక్షి అయితే నల్లపూసలు గుచ్చుతుంది. తరువాత మీనాక్షి ఇచ్చిన ఇక తాడును అయితే మీనా మెడలో వెయ్యబోతూ అసలు దీనికి తాడే లేదు, మూడు ముళ్ళు ఎలా వెయ్యనత్తా అని అడుగుతూ ఉంటాడు మీనాక్షిని. ఇది వేయాల్సిన అవసరం లేదులే బాబు అని పార్వతి చెప్పడంతో ఎంతో ఆనందంగా భార్యగా ఒప్పుకుంటూ బాలు అయితే మీనా మెడలో వేస్తాడు తాడుని. ఇక మీనా మెడలో తాడు వేయడంతో మీనా నల్లపూసల్ని కళ్ళకి అద్దుకొని ఇక బాలునైతే అంటూ ఉంటుంది, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడు పొందలేని తృప్తి ఇప్పుడు పొందాను అని అంటూ ఇక బాలు కాళ్ళకి నమస్కారం చేసి పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. తరువాత ఇక బాలు అయితే రోహిణి తల్లి గదిలో ఉందని పిలుచుకురమ్మని మౌనికని పంపిస్తాడు. అప్పుడు ఇక మౌనిక వెళ్ళి రోహిణి తల్లిని పిలుస్తుంది. చింటూ నిద్రపోతున్నాడని రోహిణి తల్లి బయటికి వస్తుంది. అప్పుడే ఇక రోహిణి తన తల్లిని చూసి మనోజ్ వెనకాలే దాక్కుంటుంది. అమ్మేంటి ఇక్కడికి వచ్చింది, అసలు ఇక్కడికి ఎలా వచ్చింది అని కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఇక రోహిణి లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే తన గది దగ్గరే వాళ్ళ గది కూడా ఉండటం రోహిణిని వాళ్ళమ్మ చూసేయడం అంతా కూడా జరిగి కళ్యాణి అంటూ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే రోహిణి ఒక్కసారే షాక్ అయిపోతూ వాళ్ళమ్మని గదిలోకి తీసుకువెళ్ళి వెంటనే తలుపు వేసేస్తుంది. అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావో అని అడుగుతూ ఉంటే, నేను నన్ను బాలు తీసుకువచ్చాడు, మీనా బాలు నాకు పరిచయం ఉంది అని అంటూ ఉంటుంది. రోహిణి తల్లి అయితే పరిచయం ఉంటే వచ్చేయడమేనా అని అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వెందుకు ఇక్కడున్నావో అని రోహిణి తల్లి ప్రశ్నిస్తూ ఉంటే, ఎందుకంటే నేను పెళ్లి చేసుకునే మనోజ్ ఎవరో కాదో ఆ బాలు వాళ్ళ అన్నయ్యే అని ఆ రోహిణి చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి తల్లి. నువ్వు ఆ మనోజ్ని పెళ్లి చేసుకుంటున్నావా? ఇక్కడ జరిగే నిశ్చితార్థం మీదే అన్నమాట. నువ్వు ఎంత కాదనుకున్నా నీ నిశ్చితార్థం పెళ్ళి నేను చూడకూడదని నువ్వు ఎంతలా కోరుకున్నా చూసావా భగవంతుడు ఎలాగా నన్ను ఇక్కడికి రప్పించాడో అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి. అప్పుడే ఏంటమ్మా ఇది, నేను వాళ్ళకి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంటున్నానని చెప్పినా కూడా అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటుంది రోహిణి. చూడమ్మా, నేను నీకు తెలియనట్టే ఒక పరాయిదానిలాగే పక్కనే కూర్చొని ఉంటాను. అప్పుడు నీ గురించి నేను ఎవ్వరికీ కూడా చెప్పను. నీకు మాట ఇస్తున్నాను, కన్న కూతురు జీవితాన్ని చేతులారా నాశనం చేస్తానా, అలా ఎప్పటికీ చెయ్యను అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి. అయితే నువ్వు చెయ్యవు, చింటూ వచ్చి నా దగ్గరికి అత్త అంటే మొత్తం బండారం బయటపడిపోతుంది అని అంటూ ఉంటే చింటూ గదిలో నిద్రపోతున్నాడు. ఇక వాడు ఇప్పుడల్లే నిద్ర లేవడు. ఈలోపు నిశ్చితార్థం అయిపోయి మనం వెళ్ళిపోతాం కూడా, నీకు అటువంటి అభ్యంతరం ఏమీ లేదు అని అంటూ ఉంటుంది. తర్వాత రోహిణి అయితే రెడీ అయ్యి వస్తుంది. రెడీ అయ్యి ఇక రోహిణి వచ్చేసరికి మనోజ్ కూడా రెడీ అవుతాడు. ఇద్దరూ కూడా ఇక పీటల మీద కూర్చుంటారు. అలా పీటల మీద కూర్చున్న తర్వాత రోహిణి పుట్టింటి వాళ్ళు ఎవరూ లేరు కదా, మరి తాంబూలం ఎవరు అందుకుంటారు అని అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే అంటూ ఉంటుంది, మరి మేము రోహిణి పుట్టింటి వాళ్ళ స్థానంలో ఉండి తాంబూలం మేము అందుకుంటాము, నేను తనకి తోడబుట్టిన దాని లాంటి దాన్నే కదా అని అంటూ ఉంటే, అదేంటొదినా మరి అతి గతి లేనోళ్ళు అని మీనా వాళ్ళ పేరెంట్స్ని తిట్టావు, ఇప్పుడు మరి రోహిణి పరిస్థితి ఏంటి అని అంటూ మీనాక్షి అలాగే సుశీల ఇంత గతి లేని దాన్ని కోడలుగా చేసుకుంటున్నావని సుశీల అంటుంది. రోహిణి వాళ్ళమ్మ చిన్నప్పుడే చనిపోయింది, వాళ్ళ నాన్న ఫారెన్లో ఉంటారట, వాళ్ళు బాగా కోటీశ్వర్లు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా ఎప్పుడైతే తన తల్లి చనిపోయిందని తన తండ్రి ఫారిన్లో పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పడంతో ఒక్కసారి రోహిణి తల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా చేసింది, తల్లిని కన్న తల్లినే చంపేసిందా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక చింటూ అయితే నిద్ర లేచేస్తాడు. చింటూ నిద్ర లేచేసి బయటకైతే వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా మీనా బాలు ఇద్దరూ కూడా తాంబూలం అందుకుంటారు. రోహిణి మనోజ్కి రింగు తొడుగుతుంది, మనోజ్ రోహిణికి రింగు తొడుగుతాడు. వాళ్ళిద్దరికీ కూడా నిశ్చితార్థం అయిపోతుంది. నిశ్చితార్థమైన 5 నిమిషాలకి చింటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రోహిణిని చూసి అత్త అంటూ కౌగిలించుకుంటాడు. అది చూసి రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వదిన ఎవరూ లేరన్నావు, ఈ బుడ్డోడొచ్చి అత్తయ్య అని పిలుస్తున్నాడేంటి అని మీనాక్షి అడంగానే ఏంటి రోహిణి ఇదంతా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక్కడేదో జరుగుతుంది, ఏం జరుగుతుంది అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే అడుగుతూ ఉంటాడు, వెళ్ళి రోహిణి తల్లిని మీ కూతురు మిమ్మల్ని పెళ్ళికి కూడా పిలవనని చెప్పిందని చెప్పారు కదా, తనేనా మీ కూతురు అని అడుగుతూ ఉంటాడు. నిజం చెప్పండి, చెప్పకపోతే మాత్రం భవిష్యత్తులో మీ కూతురు జీవితాన్ని మీరే నాశనం చేసిన వాళ్ళవుతారు అని బాలు అయితే నిలదీస్తూ ఉంటాడు. తను నా కూతురే బాబు, తనకి డబ్బులు లేవు, తనేమీ కోటీశ్వరరాలు కాదు, తన తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు అని రోహిణి తల్లి అయితే నిజాలన్నీ కూడా బయట పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి రోహిణి బండారం ప్రభావతి మనోజ్ తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.